హాయ్ అండి, హైదరాబాద్ చూద్దామండి. ఇది గచ్చిబౌలి ఫ్లైఓవర్ to J N T U college route అండి. ఈ ఫ్లైఓవర్ దగ్గరే యూనియన్ బ్యాంకు, ఒమేగా హాస్పిటల్ కూడా ఉంటుందండి. ఇదిగోండి ఒమేగా హాస్పిటల్ బ్లూ కలర్ కనిపిస్తుంది, పెద్దది కనిపిస్తున్నదే ఒమేగా హాస్పిటల్ అండి. ఇలాగే ఇక్కడి నుంచి కొంచెం ముందుకు వెళ్తే ఇదే గచ్చిబౌలి బస్ స్టాప్ అండి. గచ్చిబౌలి బస్ స్టాప్. కొంచెం అలా ముందుకు వెళ్ళిన తర్వాత ఇది జుడియో షాపింగ్ మాల్ అండి. చాలా పెద్ద షాపింగ్ మాల్, చూడవలసిన షాపింగ్ మాలే. లోపల అన్ని వస్త్రాలు మొత్తం అన్నీ ఉంటాయి, డ్రెస్సులు, పిల్లలకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ చాలా మంచిగా దొరుకుతాయి ఇక్కడ జుడియోలోను. ఒకసారి ట్రై చేయండి. ఇదిగోండి ఇదిగోండి వస్తుంది హైటెక్ సిటీ. ఇక్కడేనండి సాఫ్ట్వేర్ వాళ్ళు అందరూ వర్క్ చేసేది. మెయిన్ సిటీ అంతా ఇదేనండి, హైటెక్ సిటీ. పిల్లలందరూ జాబులు చేసేదంతా ఇక్కడే, ఈ కంపెనీల దగ్గరే. సాఫ్ట్వేర్ కంపెనీలు, ఫార్మా కంపెనీలు అండి ఇదే రూట్లో ఉంటాయండి అన్నీని. చూడవలసిన సిటీ అంతా ఇక్కడే ఉంటుందండి మొత్తం. ఇదిగోండి ఇదే లైన్లోను ఇదిగోండి కనిపిస్తున్నదే పీడబ్ల్యూసి కంపెనీ అండి. ఈ లైన్లోనే అరవింద్ కంపెనీ అన్నీ ఉంటాయండి మొత్తం. ఇదిగోండి కనిపిస్తుంది కదా ఈ బ్లూ కలర్ కంపెనీలోనే, ఈ బిల్డింగ్లోనే మొత్తం కంపెనీలు అన్నీ ఉంటాయండి. అందులోనే పీడబ్ల్యూసి కంపెనీ కూడా ఉంటుంది. ఇలా వెళ్తుండగా కంపెనీలన్నీ ఇదే లైన్లో ఉంటాయి. అరవింద ఫార్మా కంపెనీ కూడా ఇదే లైన్లో ఉంటుంది. చూడండి కం కంపెనీలన్నీ ఇదే లైన్లోను, ఇదే రూట్లోనే ఐకియా కంపెనీ కూడా వస్తుంది. ఐకియా షాపింగ్ మాల్ వస్తుందండి, వచ్చినప్పుడు చూపిస్తాను, మీరు చూడండి. ఇదిగోండి ఇవన్నీ సాఫ్ట్వేర్ కంపెనీలే. ఈ ప్లేస్ అంతా నైట్ వ్యూ అయితే చాలా బాగుంటుందండి చూడటానికి. మా చూడడానికి రెండు కళ్ళు సరిపోవండి, అలా ఉంటాయి చూడడానికి. ఈ లొకేషన్ అంతా చూడవలసింది. ఇదిగోండి పెద్ద shopping mall, IKEA shopping mall కనిపిస్తుంది చూడండి. ఇంట్లో కావాల్సిన ఫర్నిచర్ అంతా ఇందులో దొరుకుతాయి. ఇందులోనే ఫుడ్ కోర్ట్ కూడా ఉంటుందండి. చూడవలసిన ప్లేస్ ఇది ఐకియా అనేది. చాలా పెద్ద షాపింగ్ మాల్ అండి. మొత్తం సాఫ్ట్వేర్ కంపెనీలు అన్నీ ఇటువైపే ఇదే రూట్లోనే ఉన్నాయండి. తెలియని వాళ్ళైనా చూస్తారు కదని లో అప్లోడ్ చేయడం ఈ వీడియోనండి. నచ్చుతుందని అనుకుంటున్నాను చాలామందికి.
ఇగోండి కనిపిస్తుంది కదా, ఈ ప్లేస్ నుంచే మెట్రో స్టార్ట్ అవుతుందండి. రాయదుర్గ స్టేషన్ అంటారు దాన్ని. వస్తున్నదే రాయదుర్గ మెట్రో స్టేషను కనిపిస్తు కనిపిస్తుంది కదండి. ఇగోండి ఫ్లైఓవర్ మీద నుంచి దగ్గర దగ్గర మనం మాదాపూర్ వచ్చేసామండి. ఇక్కడి నుంచే సైబర్ టవర్స్ కనిపిస్తాయి. ఇగోండి కనిపిస్తుంది అదే సైబర్ టవర్ అండి. ఈ ప్లేస్ అంతా మాదాపూర్ అండి. గచ్చిబౌలి నుండి మాదాపూర్కి వచ్చాం. ఇప్పుడు మాదాపూర్ బ్రిడ్జ్ పైనుంచి వెళ్తున్నాము. ఫ్లైఓవర్ అంటారు. ఈ ప్లేస్ అంతా అపార్ట్మెంట్స్ అండి. సాఫ్ట్వేర్లో పనిచేసిన అందరూ ఇక్కడే అపార్ట్మెంట్స్ తీసుకుంటారు. ఎక్కువ శాతం పిల్లలందరూ ఉండేది రెంట్లకి అపార్ట్మెంట్స్ ఇక్కడేనండి. సాఫ్ట్వేర్ కంపెనీలకి దగ్గరలో ఉండాలనుకునే వాళ్ళందరూ ఈ లొకేషన్లోనే అపార్ట్మెంట్స్లోనే ఉంటారు. కొనుక్కునే వాళ్ళు కొనేసుకుంటారు, రెంట్లకు ఉండే వాళ్ళందరూ రెంట్లకు ఉంటారు. ఇగోండి అపార్ట్మెంట్స్. మ్యాక్సిమం సిటీ అంతా మీకు చూపించాను అనుకుంటున్నాను. ఇగోండి మొత్తం ఈ లొకేషన్ అంతా అపార్ట్మెంట్స్, చిన్న చిన్న షాపింగ్ మాల్స్ అవన్నీ ఉన్నది. ఇటువైపు ఎక్కువ రష్ ఉండదండి, కొంచెం బాగుంటుంది. ఎక్కువ ట్రాఫిక్ అనేది ఉండదు. చూడవలసిన ప్లేసేనండి ఇదంతా. ఇగోండి ఇవన్నీ అపార్ట్మెంట్సే. రెంట్లకు ఉన్న వాళ్ళు రెంట్లకు ఉంటారు, కొనుక్కునే వాళ్ళు కొనుక్కుంటారు. ఇది నెక్సెస్ షాపింగ్ మాల్ అండి. కేబీహెచ్ దగ్గర ఉంటుంది. చాలా పెద్ద షాపింగ్ మాల్ అండి ఇది. ఇది కూడా చూడవలసిన షాపింగ్ మాలే. ఇగోండి JNTU bus stop. మా ఛానల్కి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇగోండి కాలేజు, కాలేజ్ దగ్గరికి వచ్చాం. కాలేజ్ గేట్ ఇది.